Hi friends, welcome to our channel Telugu Muchata. Bigg Boss Telugu reality షోలో పాల్గొని మంచి గుర్తింపును సంపాదించుకున్నారు sonia akula. Telugu bigg boss ఎనిమిదో సీజన్లో కంటెస్టెంట్ గా అడుగుపెట్టిన ఈ తెలంగాణ అందం తన ఆట మాట తీరుతో బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. షో ప్రారంభంలో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా అనిపించుకున్నారు. ఇక హౌస్ నుంచి రాగానే తన ప్రియుడు యశ్వీర్ గురువుని అందరికీ పరిచయం చేశారు సోనియా. ఆ వెంటనే పెద్దల ఆశీర్వాదంతో నిశ్చితార్థం, ఆ తర్వాత పెళ్లి కూడా చేసుకున్నారు. అయితే ఇప్పుడు తమ ప్రేమ బంధానికి ప్రతీకగా ఒక పన్నంటి బిడ్డకు తమ జీవితంలో ఆహ్వానించబోతున్నారు సోనియా దంపతులు. ఇటీవల ఈ శుభవార్తను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. అయితే తాజాగా sonia akula సీమంత వేడుక ఎంతో ఘనంగా జరిగింది. సోనియా సీమంతపు వేడుకల్లో బుల్లితెర సెలబ్రిటీలతో పాటు bigg boss కంటెస్టెంట్స్ కూడా పాల్గొని సందడి చేశారు. జబర్దస్త్ ఫేమ్ సుజాత దంపతులతో పాటు బుల్లితెర నటి కీర్తి భట్ కూడా తన ప్రియుడితో కలిసి ఈ సీమంత వేడుకకు హాజరయ్యారు. అయితే తాజాగా sonia akula తన సీమంత వేడుకకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా శుభాకాంక్షలు తెలుపుతూనే క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన కరోనా వైరస్ చిత్రంలో హీరోయిన్ గా నటించారు sonia akula. అంతకు ముందు మోడల్ గా కూడా రాణించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.